హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, కృష్ణానదికి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే భవానీపురం prime and class area national highway ఫేసింగ్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం ఇరవై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలకి అనమాట. ముప్పై గజాల అన్డివైడెడ్ షేర్ షేర్ తోటి అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, గుడివాడ, భీమవరం, ఏలూరు ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తాం. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ నేషనల్ హైవే ఫేసింగ్లో వస్తుందండి. సో ఇది మనకి విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. సో మనకి ఇక్కడ గాలిబ్ షాహీ దర్గా అని చెప్పేసి భవానీపురంలో ఫేమస్ వస్తుంది. సో దీని పక్కనే మీకు పెట్రోల్ బంక్ ఉంది. పెట్రోల్ బంక్ పక్కనే మీకు అమ్మపాదం అని చెప్పేసి పెద్ద అపార్ట్మెంట్ అనమాట. సో భవానీపురంలో ఉండే వాళ్ళందరూ కూడా ఈ అపార్ట్మెంట్ ఐడియా ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పరంగా చూసుకుంటే కనుక అబౌవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ అండి ఇది. సో మనకి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. ఈ ప్రాపర్టీలో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి ఉందన్నమాట. మనకి ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే కనుక సెవెన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. కార్ పార్కింగ్ హండ్రెడ్ ఇచ్చారు. మనకి అన్డివైడెడ్ షేర్గా ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. మనకి ఈ ఫ్లో ప్రాపర్టీలో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇరవై నాలుగు లక్షల డెబ్బై మూడు వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. సో మనకి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్, అదేవిధంగా power backup generator, lift, car parking, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. కానీ మీరు వచ్చి చూస్తాం అనుకుంటే కనుక మేము విజిట్కి అయితే ఏర్పాటు చేస్తాం. సో విజయవాడ భవానీపురంలో నేషనల్ హైవే ఫేసింగ్లో కనీసం తక్కువలో తక్కువ గజం వాల్యూని లక్ష రూపాయల పైన ఉంటుంది. సో ముప్పై గజాలంటే ఇది ఆల్మోస్ట్ మనకి ముప్పై లక్షల రూపాయల పైన ల్యాండ్ వాల్యూ ఉందండి. సో బిల్డింగ్ అనేది ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా మనం రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అయితే రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది మినిమం అండి, మాక్సిమం ఇంకా ఎక్కువ వచ్చే రెంట్ కూడా అవకాశం ఉంటుందన్నమాట. సో మనం ల్యాండ్ వాల్యూ కింద పర్చేజ్ చేసుకున్న ఇంకొక టెన్ ఇయర్స్ ఈ బిల్డింగ్కి లైఫ్ ఉన్నా కూడా మనకు లాస్ అయితే ఉండదండి. సో నచ్చి విజయవాడ సిటీ భవానీపురం సరౌండింగ్స్లో మేము డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తాం అనుకుంటే ఈ ప్రాపర్టీని ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.